ఎన్నికల పాదయాత్రలో అంగన్వాడీలకు సీఎం జగన్ ఇచ్చిన హామీ మేరకు తక్షణమే సమాన పనికి సమాన వేతనం అందించాలని అంగన్వాడీ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న రిలే దీక్షలు శనివారం నాటికి 26వ రోజుకి చేరుకున్నాయి. అనంతరం యూనియన్ నాయకులు తులసి మాట్లాడుతూ తక్షణమే మా సమస్యలు పరిష్కరించాలని, సమస్యలు పరిష్కారం అయ్యే వరకు తమ పోరాటాన్ని కొనసాగిస్తామన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ల ద్వారా అంగన్వాడీలకు నోటీసులు జారీ చేసిందని, అటువంటి నిరసనలకు తామే భయపడేది లేదని, సమస్యల కోసం పోరాటం కొనసాగిస్తామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బిల్డింగ్ వర్కర్స్ గాను, కూలి పని చేసుకుంటున్న వాళ్ళు గాను లెక్క చెప్పింది అంటే మన పాలకులు సిగ్గుపడాలా. ఇవన్నీ మనం ఆలోచన చేయాలా. అలాగే తిరిగి వచ్చినప్పుడే నిజమైన స్వతంత్రం అని చెప్పి మోడీ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ ప్రభుత్వం నగ్నంగా ఊరేగించిన ఘనత ఈ బీజేపీకి దక్కుతుంది. చూడండి, ఇది మహిళలకి ఇచ్చిన వాళ్ళు ఇస్తున్న గౌరవం. ఒకవైపు మన వృత్తిపరంగా మన జీతభత్యాల కోసం కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి అనేది ఏర్పడింది.
వేతనాలు పెంచే వరకు సమ్మె చేస్తాం, చేస్తాం. వేతనాలు పెంచే వరకు సమ్మె. ఐక్యత. CM CM.
ఈ రోజుకి అంగన్వాడీల సమ్మె 20వ రోజు అండి. 26వ రోజు ఈరోజు మేము రిలే దీక్షలతో నిన్న రాష్ట్రంలో రిలే దీక్షలు మొదలయ్యాయి. ఈ రోజు నుండి జిల్లాలో రిలే దీక్షలు మొదలు కావస్తున్నాయి. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఆడకూతుర్ని రిలే దీక్షల్లో కూర్చోబెట్టి వాళ్ళు పస్తులు పెట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. 24 గంటల సేపు ఒక ఆడకూతురు ఇంటికి వెళ్ళలేదంటే అది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితో ఆయనకి కూడా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు తెలుస్తుంది కదా. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు దిగివచ్చి అంగన్వాడీల తలకి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి ఎన్నిసార్లు ప్రాధేయపడినా సరే ఇంకా ఆయన అయితే వినట్లేదు. ఈ రోజు అయితే విశాఖ జిల్లా ఆయన రావడం కాదు కానీ అంగన్వాడీలు ఎక్కడ కనిపిస్తే అక్కడ వ్యాన్లు ఎక్కించేస్తున్నారు పోలీస్ సోదరులు. అంత భయపడి అంగన్వాడీలు నిర్బంధించడం దేనికి అంటే ఆయన గుండెకి తెలుస్తుంది అంగన్వాడీలు మనం నిర్బంధిస్తున్నాం కాబట్టి వాళ్ళకి భయపడాలి అని చెప్పేసి ఈ రోజుకైనా సరే తెలుసుకొని అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మరి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఇంకా కానీ మీరు రాకపోతే మీరు ఇక్కడికి వచ్చి దాగున్నా సరే మేము విజయవాడ వచ్చి మీ క్యాంప్ ఆఫీస్లో ముట్టడి చేస్తామని చెప్పేసి మరి ఒకసారి హెచ్చరిస్తున్నామండి.